జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 79, 80. మేనని నను దెలసిన గతి నేనననిది బయలుగాను నీవెరుగోయి. నేనననిది నేననదని నేనను నేనరయ మృషని నే మృషనౌదున్. మేనొక్కటి నేనొక్కట నేనీ మాటలను విడచి నిను నీ తనువున్. నేనేనని అచలముగని నేనను నీవేగవోయి నే మృషననుచున్.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన 79, 80 కంద పద్యాల ముచ్చటని మనం ఎరుక లక్షణంగా వివరించుకోబోతున్నాం. నాయన శిష్య, ఇంకా చెప్తాను నాయన ఎరుక లక్షణాన్ని. మేనని నను తెలిసిన గతి, మేనని నను తెలసిన గతి, నేనననిది బయలుగాను నీవెరుగోయి. నేనననిది నేననదని నేనను నేనరయా మృషని నే మృషనవుదున్. ఎంత చక్కగా తెలియజేస్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. ఏమంటున్నారు? మేనని నన్ను తెలసిన గతి. నన్ను ఏమిగా తెలియాలి? మేనుగా తెలియాలి. ఇవి రెండు వేరు కాదు. నేనుంటే మేనుంటుంది, మేనుంటే నేనుంటుంది. ఈ రెంటి యొక్క జంటలు వేరే ఏనాటికి కావు. ఇవి రెండు ఒక్కటే. నన్ను మేనని తెలిసిన గతి ఆ విధంగా తెలియాలి. నన్ను ఏమని తెలియాలి? మేనని తెలియాలి. మేనని ఏమని తెలియాలి? నేనని తెలియాలి. అలానే నేనననిది బయలుగాను నీవెరుగోయి. ఏనాడు నేను అననిదేది పరిపూర్ణము, నేను అనేదేది ఎరుక. అహం రహితమైనటువంటిది పరిపూర్ణం. అహం సహితమై అహంతో ఏర్పడి అహమే తానై చివరకు అనహాన్ని, అహము లేని దానిని దర్శించినప్పుడు ఇది లేనిదవుతున్నది. ఆ భావనలో ఇది అనహంకారమైనటువంటి దానిని దర్శించినప్పుడు ఇది లేనిదవుతుంది. అందుకే అంటున్నారు, నేను అననిది బయలుగాను నీవెరుగోయి. నీవు ఏ విధముగా ఎరగాలి? నేను అనేటువంటిది కానిది బట్టబయలుగా ఎరగాలి. ఆ బట్ట బయలును ఎరిగేందుకు నేనే అడ్డు, నేనే తెర, నేనే దర్వాజా, నేనే ముసుగు. తదుపరి ఏమంటున్నారు? నేనననిది నేననదని. అంటే నేను అననిది నేననదని, నన్ను నేను మృషని నరయ నే మృషనవుదు. నేను అననిది ఏది? పరిపూర్ణం. అది నేను అనదని తెలుసుకోవాలి. అయితే అలా తెలుసుకున్న పిమ్మట నేనను నేనరయ, నేను అనేటువంటి నన్ను నేను చూసినట్లయితే ఎక్కడ చూడాలి? నేను అనని దానిలో, నేను అనని దానిలో అది నేను అనదని నేను చూడాలి నన్ను. అప్పుడు చూస్తే ఏమయ్యాను నేను? నన్ను నేను చూసినప్పుడు అక్కడ ఉన్న దానిలో నేను అనని దానిలో మృషని, నేను మృషవుతున్నాను, నే మృషనవుదును. లేనిదని లేకనే పోయినది. మృషని నే మృషనవుదున్, నేను లేని దానినని ఏమీ లేని దానిలో ఇది లేకనే పోతున్నది. అది ఏమీ లేనిది, ఏది పరిపూర్ణం, దానిలో ఉన్నట్లుగా భావన చెందుతూ ఉండబడేటువంటి లేనిది లేకనే పోతున్నది. అదే మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదు, ఈ ఉత్తబట్టబయలు తప్ప దానిలో ఇంకా ఏమీ లేదు. తర్వాత 80వ కంద పద్యంలో మేనొక్కటి నేనొక్కట, నే నీ మాటలను విడచి నిన్ను నీ తనువు నేనేనని ఎచలముగని నేనను నీ వేగవోయి నే మృషననుచున్. శిష్య, నేనను నీవు నే మృషననుచు నీ వేగవోయి. ఏమంటున్నారు ఇక్కడ శిష్య? మేనొక్కటి నేనొక్కట, శరీరం వేరు గుర్తు వేరా, శరీరం వేరు నేను వేరా, తెలివి వేరు శరీరము వేరా, జగత్తు వేరా, జీవశివులు వేరా? కాదు నాయన, ఇవేవి లేనటువంటివి శిష్య. మేను నేను వేరు కాదు, అందుకే మేనొక్కటి నేనొక్కట కాదు.
నే నీ మాటలను విడిచి, ఏం మాటలు ఉన్నాయి ఇక్కడ? నా మాటలు, నీ మాటలు. నా మాటలు అనబడేటువంటి బ్రహ్మాండ స్థానంలో ఉండబడేటువంటి మాటలు, నీ అనేటువంటి పిండాండ స్థానంలో ఉండబడేటువంటి మాటలు, ఈ జీవశివ పలుకులు, వాటిని విడవాలి. అంటే ఈ ఎరుకతో ఉండేటువంటి అన్నిటినీ విడవాలి. ఇక్కడ నాది నీది అనేటువంటి భ్రాంతిని వీడాలి. చూసినదంతా కూడా నాదనే భ్రాంతి వీడాలి. వీడిన తర్వాత నేను నీ తనువు నేనేనని, నిన్ను నీ తనువు ఇవి రెండు కూడా ఏమిటి? నేనే. నేను నీ తనువు నేనేనని అలా స్థిరం చేసుకోవాలి. అచలముగని ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూసి స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణమును గురు ఉపదేశము అందు చూసినట్లయితే నేను లేను. గురు ఉపదేశమే దీనికి, వేరే అన్యథ వేరే మార్గం వల్ల ఇది సాధ్యం కాదు. నీ యోగ శాస్త్రాభ్యాసము వలన సాధ్యము కానటువంటిది ఇది. ఇది మితములో చెప్పేటువంటి మతవాదములకు అందేటువంటిది కాదు. ఇది అమితమైనటువంటిది. అమితమైనటువంటి అచలముగని నేనను నీవేగబోయి, నేను అనేటువంటి నీవు ఎవరైతే ఉన్నావో, ఎరుక ఏది, నేనన్నది ఎరుకే, నీవన్నది ఎరుకే. ఆ నేనును తెలిసి దేనిలో ఉన్నదానిలో ఇది లేదని తెలిసి అలా ఉన్నట్లయితే, అలా గురువు యొక్క దర్శనం, గురువు యొక్క అనుగ్రహం, గురువు యొక్క కరుణ కలిగినట్లయితే నే మృష నను చున్న, అప్పుడు అంటుంది ఇది నేను లేని దానను అని. అలా అయినప్పుడు మాత్రమే నేనను నీవు నే మృషననుచు నీ వేగబోయి నీవు ఇక కదులువు. గత మనకు 78వ కంద పద్యంలో కూడా ఇదే విషయాన్ని చెప్పారు. నీ వేగబోయి అక్కడ కదులుమన్నారు, ఇక్కడ నీవు ఇక లేవు అనేటువంటి భావనలో మనకు చక్కగా తెలియజేశారు. జై గురుదేవ.